మీ ఇంట్లో కూడా నాలా పిల్లలు ఉంటారు కదా, ఇలాగే కల్తీ పాలు ఇస్తారా మీ పిల్లలకి?
చాలామంది ఈ ప్యాకెట్ పాలు యూస్ చేస్తూ ఉంటారు. అసలు ఈ ప్యాకెట్ పాలు యూస్ చేయడం వల్ల ఏం జరుగుతుంది? ఇది testing kit. Hi guys, welcome to our channel.
Welcome to our channel.
నా పేరు రామంజిరెడ్డి.
నా పేరు నయన.
ఓకే గైస్, ఈరోజు అయితే నేను మీకు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మీరు ప్రతిరోజు మీ జీవితంలో చేసే తప్పు ఒకటి ఏంటంటే ఈ ప్యాకెట్ పాలు యూస్ చేయడం. అసలు ఈ ప్యాకెట్ పాలు యూస్ చేయడం మంచిదా మంచిది కాదా అనేది నేను ఈ video క్లియర్ కట్గా చెప్పేస్తాను. అసలు ఎందుకు వాడుతున్నారంటే ఈ ప్యాకెట్ పాలు, మనం కొంతమంది సిటీల్లో ఉంటారు, టౌన్స్లో ఉంటారు, వాళ్ళకి ఈ Milk అవైలబిలిటీ ఉండదు. ఏ Milk అంటే మనకి గేదెల నుంచి ఏదైతే పిండుతారో పల్లెటూరుల్లో ఆ Milk అనేది అవైలబిలిటీలో ఉండక ఇంకా చేసే పరిస్థితి లేక ఫస్ట్ నుండి మన మన పూర్వం నుంచి మనం పెరుగుకి పాలుకి అలవాటు పడి ఇది తాగితేనే హెల్తీగా ఉంటామన్న ఫీలింగ్తో ప్యాకెట్ పాలు తీసుకుంటారు. నా ముందైతే ఇప్పుడు రెండు రకాల ప్యాకెట్ పాలు ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఒకటి వచ్చేసి Country Delight, most famous brand. ఒకటి వచ్చేసి నందిని, నందిని కంట్రీ డిలైట్. ఇదేమో కౌ Milk, ఇది వచ్చేసి బఫెలో Milk. ఇది మా దగ్గరలో ఉన్న స్టోర్లో తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఆర్డర్ పెడితే డైలీ వాడు ఇంటికి వచ్చి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ సిక్స్ మధ్యలో మనం బయట ఒక ఒక బకెట్ కానీ ఒక కవర్ కానీ డోర్కి పెట్టేసామంటే అందులో వేసేసి వెళ్తాడు. ఇవాళే తెప్పించుకున్నాం ఇది. ఇది వచ్చేసి రోజు వాడే Milk. చాలామంది ఈ ప్యాకెట్ పాలు యూస్ చేస్తూ ఉంటారు. అసలు ఈ ప్యాకెట్ పాలు యూస్ చేయడం వల్ల ఏం జరుగుతుంది? ఇది టెస్టింగ్ కిట్, కంట్రీ డిలైట్ అని ఉంది కదా. వీడు ఈ పాలు ఈరోజే వచ్చిందని చెప్పా కదా, ఫస్ట్ డే వచ్చినప్పుడు వాడు milk kit, milk testing kit కూడా ఇస్తాడు. దాంతోపాటు దాన్ని మనం టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎవ్రీడే వచ్చే మిల్క్ని టెస్ట్ చేసుకొని ఒకవేళ ఆ Milk కనుక బాగలేకపోతే కంప్లైంట్ చేయొచ్చు వాడికి. అందుకోసం వాడి బ్రాండ్ మీద వాడికి నమ్మకం ఉంది కాబట్టి ఈ Milk కిట్ అనేది ఇచ్చాడు. కానీ ఈ Milk కిట్లో ఈ Milk అనేది పాస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో చూద్దాం మనం కూడా. దాంతోపాటు నాకు లోకల్గా నేను రోజు వాడే బ్రాండ్ నందిని, నందిని బ్రాండ్ కూడా టెస్ట్ చేసి ఎలా ఉంది అని చెప్పి మీకు చూపిస్తాను. టెస్టింగ్ టెస్టింగ్లోకి అయితే వెళ్ళిపోదామా? చూడొచ్చు మీరు, ఓపెన్ కూడా చేయలేదు ఈ కవర్ని, ఇప్పుడే ఓపెన్ చేస్తాను. ఇదైతే ఓపెన్ చేసేసాను. ఈ Milk కిట్లో వాడు ఫోర్ బాటిల్స్ ఇచ్చాడు, ప్లస్ ఒక ట్యూబ్ ఇచ్చాడు. అందులోకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినట్టున్నాడు, ఎట్లా ఎట్లా తీసుకోవాలి ఏంటి అని. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి అవంతా కూడా కరెక్ట్గా చదివేసి మంచిగా చూపిస్తాను మీకు. Country Delight, we deliver pure, fresh and assured quality for essentials. ఇది మనము చూద్దాము. వాడైతే దీంట్లో ఎవరి గురించి అయినా కానీ ఎంత ఒకవేళ ఫేక్ ఉన్నా రైట్ ఉన్నా కూడా వాడి గురించి వాడేం తప్పుగా చెప్పుకోడు కదా. ఇలాంటి చిన్న చిన్న పిల్లలు మీ ఇంట్లో ఉండొచ్చు, పక్కింట్లో ఉండొచ్చు, పైనింట్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. మీరు చూస్తూనే ఉంటారు, ఆ పాలు తాగేసి వామిటింగ్ చేసేసుకోవడమో మోషన్స్ అవడమో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అయితే పూర్తిగా మంచిగా చదివేసి చేయాలి ఏ టెస్ట్ అయినా కూడా. నేను చదివేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను టెస్ట్. ఓకే గైస్, చూసారు కదా, ఇదైతే వాళ్ళు ఇచ్చిన బాటిల్స్ అనమాట. ఫోర్ ఉన్నాయి.
టెస్ట్ చేయడానికి ఇవంతా కూడా ఈ నాలుగు డబ్బాల్లో ఒక్కొక్క స్ట్రిప్ ఇచ్చాడు. మన అన్లక్కి ఏంటంటే మనం రెండు రెండు పాల ప్యాకెట్లు తీసుకున్నాం కదా, రెండు టెస్ట్ చేసి ఏది బాగుందో చూద్దామని. కానీ వీడు ఒక్కొక్క స్ట్రిప్పే ఇచ్చాడు. రెండు రెండు ఇచ్చుంటే రెండు టెస్ట్ చేసేవాళ్ళము. బట్ చూద్దాము. ఇవి ఇవి వచ్చేసి ఎలా టెస్ట్ చేయాలి, ఏంది ప్రాసెస్ అనేది, ఏ ఎలా కలర్ చేంజ్ అయితే ఏం ఉన్నట్టు ఏం లేనట్టు అనేది ఈ ఈ దీంట్లో ఇచ్చాడు క్లియర్గా. ఈ స్ట్రిప్ తీసేసుకొని ఇదిగోండి, ఇది బ్లూ కలర్లో ఉంది స్ట్రిప్. ఇందులో Milk పోర్ చేయాలి. ఫస్ట్ Milk పోసేసి తర్వాత నేను చూడండి కంట్రీ డిలైట్ మిల్కే పోస్తున్నాను. ఇది కూడా చేద్దాం, నందిని కూడా చేద్దాము. కాకపోతే ఒక టెస్ట్ రెండు టెస్ట్లో చేద్దాం, మొత్తం నాలుగు కాకుండా. మనకి అన్లక్కీగా ఒక్కొక్క స్ట్రిప్పే వచ్చింది కాబట్టి పక్కన పెట్టేసి ఇట్లా ఇచ్చాడు. దీన్ని పీల్చుకోవడానికి చిన్న చిన్నపిల్లలకి డ్రాప్స్ వేస్తాం కదా, అట్లా ఇచ్చాడు. దీన్ని ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా పెట్టేస్తే అది సక్ చేసుకుంటుంది. ఇందులో పోసేద్దాము. ఫుల్ స్ట్రిప్ పోయమన్నాడు. కొంచెం ఆ స్ట్రిప్ అంతా మునగాలి కదా, అందుకని కొంచెం ఎక్కువే పోస్తున్నాను. ఇప్పుడు ఈ బ్లూ కలర్ స్ట్రిప్ అనేది అందులో వేసేద్దాం, మూత పెట్టేద్దాం. తర్వాత ఇది ఇది వచ్చేసి యూరియా టెస్ట్ అనమాట. ఇందులో యూరియా కలిపారా లేదా అనేది టెస్ట్ అది. తర్వాత నెక్స్ట్ స్టార్చ్ టెస్ట్, స్టార్చ్ ఉందా లేదా అనేది టెస్ట్. ఆ స్ట్రిప్ని సగం సగం చేసి రెండు టెస్టులు చేస్తే బాగుంటుందేమో. దీన్ని అవైతే ఆల్రెడీ వేసేసాను. ఇవి రెండు మాత్రం స్ట్రిప్ సగం సగం కట్ చేస్తాను. రెండు మిల్క్లకి పనికి వస్తుంది. నాకు ఐడియా రాలేదు అందుకని వేసేసాను. అందులో మూత పెట్టేస్తున్నాను స్టార్చ్ కూడా. తర్వాత నెక్స్ట్ సోపు డిటర్జెంట్, మనకి సబ్బు కానీ సర్ఫ్ కానీ ఏమైనా కలిపారా లేదా అనేది ఇది తేల్ ఇది తేల్చేస్తుంది. ఇది కూడా హాఫ్కి కట్ చేసి హాఫ్ పక్క నుంచి హాఫ్ ఇందులో పడేద్దాం. Let's see ఏం జరుగుతుందో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి test for M M Q two, observe change in colour of milk. మిల్క్లో colour ఏం చేంజ్ అయింది అని చూడాలి మనము. ఇప్పుడు ఇది milk will turn blue. If the colour of milk or strip changes from blue to colourless within twenty five minutes then the quality of milk is pure. ఇప్పుడు ఇది వచ్చేసి బ్లూ కలర్లో మారింది కదా, బ్లూ కలర్లో మారింది కదా, ఇది ఒక ఇరవై ఐదు నిమిషాల్లో మళ్ళీ వైట్గా కానీ మారిందంటే ఇది ప్యూరెస్ట్ Milk అంట. నెక్స్ట్ వచ్చేసి urea test.
నో చేంజ్, చేంజ్ అవ్వకపోతేనేమో న్యాచురల్ Milk, ఎల్లో కలర్ వస్తేనేమో న్యాచురల్ Milk కాదన్నట్టు. ఇదైతే చేంజ్ అవ్వలేదు, natural Milk అని వచ్చింది.
న్యాచురల్ Milk
Second test, test for starch. Starch ఉందా లేదా అని చూడాలంటే ఒకవేళ కలర్ కనుక చేంజ్ అయితే అది స్టార్చ్ ఉన్నట్టు, నో చేంజ్ అయితే అది న్యాచురల్ Milk. ఇదైతే న్యాచురల్ మిల్కే, టెస్ట్లో నా న్యాచురల్ Milk అనే చెప్తుంది, చేంజ్ అవ్వలేదు ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి డిటర్జెంట్ పల్వరైజ్డ్ సోప్. ఇందులో సర్ఫు లేదా సబ్బు ఇంకేమన్నా కలిపి ఉంటే న్యాచురల్ Milk అయితే చేంజ్ అవుతుంది, నో చేంజ్, చేంజ్ అవ్వదు, లేదంటే లైట్ ఎల్లో కలర్ వస్తుంది. ఒకవేళ కల్తీ చేసిన పాలు అయితే బ్లూ కలర్ వస్తుంది.
అయితే ఇది ఫేకు.
ఇది కొంచెం లైట్ ఎల్లో వచ్చింది, ఫేక్ కాదు, రియల్. లైట్ ఎల్లో కానీ చేంజ్ కానీ కాకపోతే ప్యూర్ Milk, న్యాచురల్ Milk. ఒకవేళ బ్లూ కలర్లోకి వచ్చిందంటే అప్పుడు kalthipalu. ఇది కూడా పాస్ అయింది. ఈ మూడు టెస్టులు పాస్ అయింది అనమాట ఈ country delight milk. ఒకవేళ ఇది కానీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి వైట్ కలర్లో కానీ వచ్చిందంటే, అంటే కలర్ కలర్లెస్ అయిందంటే అప్పుడు మనకి ఈ నాలుగు టెస్టులు పాస్ అయినట్టు country delight milk. ఇది ఒక ప్యూరెస్ట్ Milk అని మనం చెప్పొచ్చు. మనం ఇప్పుడు నందిని Milk మీద స్టార్చ్ టెస్ట్ ఒకటి, సర్ఫ్ సర్ఫు లేదా సబ్బు ఏమన్నా కలిపారా అనే టెస్ట్ మాత్రం అవి రెండు చేస్తున్నాము. స్ట్రిప్ వేసాయి, వైట్ కలర్ స్ట్రిప్ వచ్చింది, దాంతోపాటు అది వేసేసింది మనైనా. నెక్స్ట్ సబ్బు లేదా ఏమన్నా డిటర్జెంట్ I mean Surf సబ్బు ఏమన్నా కలిపి ఉంటే తెలుస్తుంది ఈ టెస్ట్లో. నెక్స్ట్ మనం చేయబోయే టెస్ట్లో నందిని Milk మీద మనం రెండు టెస్ట్లే చేస్తున్నాము, కంట్రీ డిలైట్ మీద నాలుగు టెస్టులు చేసాము. వేసే నేను దీంట్లో ఏంటి యూరియా సోప్, దాంట్లో న్యాచురల్ Milk అయితే కలర్ చేంజ్ అవ్వదు, లేదా లైట్ ఎల్లోయిష్గా వస్తుంది. ఇదైతే కలర్ చేంజ్ అవ్వలేదు, కలర్ చేంజ్ అవ్వలేదు. ఇది ఓకే, ఈ టెస్ట్ పాస్ అయింది. తర్వాత స్టార్చ్, స్టార్చ్ టెస్ట్లో కూడా న్యాచురల్ Milk అయితే Milk కలర్ చేంజ్ అవ్వదు అని ఉంది, Milk కలర్ చేంజ్ అవ్వలేదు. ఈ రెండు టెస్టులు కూడా ఈ నందిని Milk అనేది పాస్ అయింది టెస్ట్. ఇంకా మరి ఇవి రెండు ఏమో నేనైతే కండక్ట్ చేయలేదు. ఇదైతే ఈ టెస్ట్ల ప్రకారం అయితే ఈ రెండు టెస్టుల ప్రకారం అయితే నందిని Milk కూడా ప్యూరెస్టే పాస్ అయినట్టే చెప్తున్నారు. ఈ ఇవైతే kalthipalu కాదు. ఒకవేళ kalthipalu చేసే వాళ్ళు ఉంటారు, kalthipalu చేసేవాళ్ళు మరి కడుపుకి వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా అవే తాగుతారో లేదంటే మరి విడిగా ప్యూర్ Milk తీసుకొని తాగుతారో తెలియదు. కానీ వాళ్ళకి వాళ్ళు కూడా ఇలాంటి kalthipalu తాగేటట్లుంటేనే బయటకు అమ్మండి, ముందే చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీ ఇంట్లో పిల్లలకైతే అవి తాపరు కదా, మీ ఇంట్లో పిల్లలైతే ఒక ఒక సేఫ్ జోన్లో ఉండాలి. పక్కన ఇంట్లో పిల్లలు లేదంటే వేరే పిల్లలంతా కూడా చెడిపోవాలి, I mean వాళ్ళ ఆరోగ్యం పాడైపోవాలి.
మీ ఇంట్లో కూడా నాలా పిల్లలు ఉంటారు కదా, ఇలాగే కల్తీ పాలు ఇస్తారా మీ మీ పిల్లలకి?
ఈ video చూసేవాడు ఎవడైనా సరే కల్తీ పాలు కలుపుతున్నాడంటే వాడిని వాడు పైకి పైకి చూసుకొని తూ అని ఊసుకోవచ్చు. అంత దరిద్రమైన పని పనిచేస్తున్నారు మీరు. ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏమన్నా అయితే ఎవరిది బాధ్యత?
ఈరోజు మన video ఇంతే. ఇంకా మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. మీకు కనుక ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.